아 진짜요 아 예로 줘 보러 와서

गवर्नमेंट న్యాయండి పోలీసులు చేపిస్తారు మీరు చేస్తారు వీళ్ళనుకుండా అన్ని నీరు చేపిస్తున్నాడు వీళ్ళు ఇద్దరికి మేము కానీ నేనుందా మీరు చేపిస్తున్నాడు టీడీపీ బూందాగా ప్రోత్సహిస్తున్నాడు ప్రజాయిత వాడి మీద మూడు కేసులు ఉన్నాయి పోయిన అదే రోజు ఇంకొక అబ్బాయిని గొంతు పోచాడు ఈసారి నా కొడుకుని టార్గెట్ చేశాడు పార్టీ కక్ష లేవు వాడి మొఖం మేము చూసే ఎరగమయ్యా ఆయన పని ఆయన ఏందో తీసుకుంటూ వస్తాడు అప్పుడు కూడా షాపు కనే పోయాడు লা <laughs> భయపెడుతున్నా ఎవరికి ఫోన్ చేసినా ఎవరికి ఫోన్ చేసిన రికార్డ్ చేసినా రికార్డ్ చేశాం ఫోన్ చేసిన రికార్డింగ్ ఫోన్ రికార్డింగ్ రికార్డు తెప్పి చూసా ఫోన్ వాట్సాప్ తెప్పి చూసారు రాకన్నా వాళ్ళ పేరు కంప్లైంట్ చేసిన వాళ్ళ పేర్లు మెయిన్ గా ఎవరైతే ఉన్నారు నాయకులు వెళ్ళాల వాళ్ళ కంప్లైంట్ రికార్డ్ లో కూడా అయితే